Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వికలాంగుల పింఛన్ సంబంధించి అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ పింఛన్ సంబంధించి మనకి రీఅసెస్మెంట్ అనేది జరుగుతుంది కదా. సో ఈ ప్రాసెస్లో భాగంగా చాలామంది మిస్టేక్ చేస్తున్నారండి. ముఖ్యంగా మనకి గతంలో పింఛన్ తీసుకుంటున్నటువంటి సదరం ఐడి నెంబరు, అలాగే మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రీఅసెస్మెంట్కి అనేది పంపించడం జరిగింది నోటీసులు ఇచ్చి. సో ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత రీఅసెస్మెంట్కి పంపించిన వాళ్ళకి మళ్ళీ కొత్త సదరం ఐడి నెంబర్ అయితే వచ్చి ఉంటుంది. దాంట్లో గతంలో ఉన్నటువంటి సదరం ఐడి నెంబర్కి పర్సంటేజ్ కన్నా ఎక్కువగా ఉండొచ్చు, లేకుంటే తక్కువగా ఉండొచ్చు. సో మీరు రీవెరిఫికేషన్కి మళ్ళీ ఒకసారి వెళ్ళాలనుకున్న వాళ్ళు గ్రామాల్లో అయితే ఎంపీడీఓ సారు, మున్సిపాలిటీ అయితే మున్సిపల్ కమిషనర్ సార్ దగ్గర మీరు లాగిన్లో అప్పీల్ చేసుకోవాలి. సో అప్పీల్ చేసుకునేటప్పుడు ఎలా అప్లై చేయాలి, సో ఏ విధంగా వాళ్ళకి లెటర్ రాయాలని చెప్పేసి ఒక ఫామ్ అయితే ఉంది. సో ఆ ఫామ్ అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ సంబంధిత ఎంపీడీఓ సార్కి అయితే మీరు అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్పీల్ చేసుకునే సమయంలో మీరు గతంలో ఉన్నటువంటి సదరం సర్టిఫికేటు, అలాగే ఇప్పుడు రీసెంట్గా మనకి సదరం సర్టిఫికేట్ అనేది రిలీజ్ చేశారు కదా, జనరేట్ చేశారు కదా, సో అవి తీసుకొని వెళ్ళాలి. ఆ రెండు తీసుకొని వెళ్తే మీకు ఈ సదరం అనేది మీకు మరొకసారి అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అంటే మీకు మాకు ఖచ్చితంగా వికలాంగులత్వం ఉంది, సో మాకు పర్సంటేజ్ ఉంది, మేము మళ్ళీ అప్లై చేసుకుంటే పింఛన్ వస్తుందని చెప్పేసి ఎంపీడీఓ సార్ యొక్క లాగిన్లో మనం అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకున్నాక వాళ్ళు ఏ హాస్పిటల్కి అయితే రెఫర్ చేస్తారో రీఅసెస్మెంట్ కొరకు హాస్పిటల్కి అనేది వెళ్ళాలి. సో ఈ మిస్టేక్స్ అనేది చేయొద్దండి. సో మీకు నలభై ఒక శాతం ఉన్నా, నలభై రెండు శాతం ఉన్నా, నలభై మూడు శాతం ఉన్నా, నలభై ఆరు శాతం ఉన్నా, మేబీ ఎనభై నాలుగు శాతం ఉన్నా కూడా పింఛన్ రాదని చెప్పేసి రిజెక్ట్ అయిన కారణాలు కూడా రావడం జరిగింది మా దృష్టికి. సో అలాంటి వాళ్ళందరూ మళ్ళీ ఎంపీడీఓ లాగిన్లో కానీ మున్సిపల్ ఆఫీసర్ గారికి, మున్సిపల్ కమిషనర్ దగ్గర కానీ మీరు అప్పీల్ చేసుకోవచ్చు. సో అప్పీల్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు మరొకసారి మీకు చెప్తానండి. సో మీరు గతంలో ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్గా రీవెరిఫికేషన్ పోసిన తర్వాత నోటీసులు ఇచ్చి పోసిన తర్వాత వచ్చే సర్టిఫికేట్ కూడా తీసుకుని వెళ్ళాలి. సో ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. సో మీరు చాలామంది మిస్టేక్ చేస్తున్నారండి. ఈ ప్రాసెస్ కేవలం మనకి ఈ నెల ఇరవై ఐదు వరకు మాత్రమే ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. సో వికలాంగులకు సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి పింఛన్దారులు కావచ్చు, అంటే పదహైదు వేల పింఛన్దారులు కావచ్చు, అలాగే ఆరు వేల పింఛన్దారులు కావచ్చు. సో ఇక్కడ మనకి ఆరు వేల పింఛన్దారులకి అరవై ఏళ్ళు ఉంటే కనుక ఎటువంటి ప్రాబ్లం లేదండి. పర్సంటేజ్ తక్కువ ఉన్నా కూడా వాళ్ళకి నాలుగు వేలు పింఛన్ ఇస్తారు. ఇన్ కేసు ఇక్కడ పర్సంటేజ్ ఎక్కువగా ఉండి చాలామంది రిజెక్ట్ కూడా చేయడం జరిగింది. అలాంటి వాళ్ళు మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో డిపార్ట్మెంట్ సంబంధించి కావచ్చు, అలాగే వికలాంగుల పింఛన్ సంబంధించి కావచ్చు, వాళ్ళకి జెన్యున్గా అయితే పర్సంటేజ్ అయితే కరెక్ట్గా ఉందండి. సో వాళ్ళైతే వికలాంగులే. బట్ ఎందుకు గవర్నమెంట్ అనేది రీవెరిఫికేషన్లో రిజెక్ట్ చేశారని చెప్పేసి మనకైతే ఇంకా పూర్తి సమాచారం అయితే తెలియదు. సో ముఖ్యంగా ఇక్కడ మనము పింఛన్ రద్దు అలాగే మార్పు కోసం అప్పీల్ గురించి ఎంపీడీఓస్ వారికి కానీ అలాగే మున్సిపల్ కమిషనర్లు అయితే మున్సిపల్ కమిషనర్ సార్ కానీ మనం ఏ విధంగా అప్పీల్ చేసుకోవాలి, అప్పీల్ చేసేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి అని చెప్పేసి మరొకసారి మీ ముందుకు తెలియజేస్తున్నాను అండి. వికలాంగ సర్టిఫికేట్ సంబంధించి పర్సంటేజ్ ఉన్నా కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి మళ్ళీ అప్పీల్ చేసుకునే విధంగా గవర్నమెంట్ అయితే అప్డేట్ చేయడం జరిగిందండి. సో ఈ ప్రాసెస్ అంతా మనకి ఈ నెల ఇరవై ఐదు వరకు మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ మీరు వెంటనే వెళ్ళి మరొకసారి ఎంపీడీఓ సార్ లాగిన్లో మీరు అప్పీల్ అని చేసుకోవచ్చు. అంటే మండలంలో వచ్చేసరికి ఎంపీడీఓ సారు, అలాగే మున్సిపాలిటీలో వచ్చేసరికి మున్సిపల్ కమిషనర్ యొక్క లాగిన్లో మీరు అప్పీల్ అని చేసుకోవాలి. సో అప్పీల్ చేసుకునేటప్పుడు కావాల్సినటువంటి డాక్యుమెంట్ ఏమేమి తీసుకుని వెళ్ళాలి అనేది మొత్తం మరొకసారి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ నేను ప్రీవియస్లో వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు అర్జీ ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి మీకు తెలియజేస్తానండి. సో ముఖ్యంగా పింఛన్ రద్దు లేదా పింఛన్ రకం మార్పులో నోటీస్ పొందిన వారు ఏదైనా అప్పీల్ చేసుకోవాలనుకుంటే ఎంపీడీఓ సార్ కార్యాలయంలో దిగువ కావాల్సినటువంటి డాక్యుమెంట్ తీసుకొని వెళ్తే మీకు అక్కడ అప్పీల్ చేయడం జరుగుతుంది. అంటే మీరు జెన్యున్గా పర్సంటేజ్ ఉండి ఉండొచ్చు, మీరు గవర్నమెంట్ నోటీస్ ఇచ్చిన తర్వాత రీఅసెస్మెంట్కి వచ్చిన తర్వాత ఆ పర్సంటేజ్ తగ్గింటుంది. అంటే ఓల్డ్ పర్సంటేజ్ అంటే ఓల్డ్ సర్టిఫికేట్ మీకు గతంలో ఉన్నటువంటి సర్టిఫికేట్ కాకుండా మళ్ళీ ప్రభుత్వం వచ్చినాక నోటీస్ ఇచ్చింది కదా వికలాంగులకు అందరికీ. సో ఆ నోటీసులో పర్సంటేజ్ తగ్గిండొచ్చు, పెరిగిండొచ్చు అండి. సో అలాంటి వాళ్ళకి రిజెక్ట్ అయింది కదా, సో రిజెక్ట్ అయిన వాళ్ళకి వీళ్ళకి నిజంగా జెన్యున్గా వికలాంగత్వం ఉంది అని చెప్పేసి అప్పీల్ చేసుకునే విధంగా గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. సో అప్పుడు అప్పీల్ చేసుకునే సమయంలో కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ఇక్కడ నెంబర్ వన్ వచ్చేసరికి అప్పీల్ కోరుతూ అర్జీ అనేది ఎంపీటీఓ సార్ గారికి మనము అర్జీ అనేది రాయాల్సి ఉంటుంది. సో అదొకటి విషయాన్ని మీరు గమనించాలి. అలాగే ఎవరైతే ఈ పర్సంటేజ్ సంబంధించి తక్కువగా ఉందని చెప్పేసి వచ్చిందో వాళ్ళు ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని వెళ్ళాలి. గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ మీకు ఒక నోటీస్ అయితే ఇచ్చింటారండి, ఆ నోటీస్ అని తీసుకొని వెళ్ళాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ పాయింట్ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అంటే సదరం సర్టిఫికేట్ పాతది తీసుకొని వెళ్ళాలి, సదరం సర్టిఫికేట్ కొత్తది తీసుకొని వెళ్ళాలి. అంటే పాతదంటే పాత సదరం సర్టిఫికేట్ పింఛన్ వస్తూ మళ్ళీ కుటుంబ ప్రభుత్వం వచ్చినాక నోటీస్ ఇచ్చింటారు కదా, నోటీస్ ఇచ్చినప్పుడు రీఅసెస్మెంట్కి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు సదరం సర్టిఫికేట్ అనేది వచ్చింటుంది, ఆ సదరం సర్టిఫికేట్ అనేది తీసుకొని వెళ్ళాలి. వెళ్తే మాత్రమే మీకు అప్పీల్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకోవాలండి. అలాగే పింఛన్దారుడు సంబంధిత ఏదైనా హాస్పిటల్లో చికిత్స పొందుతూ పొందుతున్న డాక్యుమెంట్ ఏమైనా ఉంటే కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఓకేనా, ఇవి కూడా సబ్మిట్ చేయొచ్చండి. సో ఈ విధంగా అప్పీలు చేసుకోవాల్సి ఉంటుంది. సో పింఛన్దారుడు మరొకసారి రీఅసెస్మెంట్ కొరకు హాజరు కావాల్సి ఉంటుంది. ఆల్రెడీ మీరు నోటీస్ ఇచ్చినప్పుడు వెళ్ళింటారు. మళ్ళీ ఇప్పుడు ఎంపీడీఓ సార్ లాగిన్లో అప్పీల్ చేసుకున్నప్పుడు ఎంపీడీఓ సార్ ఏ హాస్పిటల్కి అయితే రెఫర్ చేస్తాడో ఆ హాస్పిటల్కి మళ్ళీ ఒకసారి రీఅసెస్మెంట్ కొరకు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ముఖ్య గమనిక, అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
Mpdo గారి ద్వారా రీఅసెస్మెంట్ కొరకు వెళ్ళామని నోటీస్ ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించిన హాస్పిటల్కు వెళ్ళాల్సి ఉంటుంది. అంటే Mpdo సార్ ఏదైతే మీరు పలానా హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి మెన్షన్ చేస్తారో నోటీస్లో, ఆ హాస్పిటల్కి మాత్రమే వెళ్ళాలి. సో ఓకేనా, ఈ విషయాన్ని మీరు గమనించండి. సో ఇప్పుడు మీకు చాలామందికి డౌట్స్ రావచ్చండి. సో సదరం సర్టిఫికేట్ సంబంధించి ఏ విధంగా మీరు చెక్ చేసుకోవాలి అని చెప్పేసి మరొకసారి మీ ముందుకైతే వీడియో చేస్తాను. సో మీరు రీఅసెస్మెంట్ పోయి వచ్చింటారు కదా, సో పోయి వచ్చినప్పుడు సదరం సర్టిఫికేట్ అనేది ఆధార్ నెంబర్ ద్వారా, సదరం ఐడి నెంబర్ ద్వారా ఏ విధంగా తెలుసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ సచివాలయంలో డిజిటేషన్ వారి యొక్క లాగిన్లో ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. సదరం సర్టిఫికేట్ అనేది ఎటువంటి ఛార్జెస్ లేదండి, సచివాలయంలో వెళ్ళి మీరు ప్రింట్ తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ మనము లాగిన్ ఓపెన్ చేసి లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సదరం సర్వీసెస్ అని చెప్పేసి ఉంటుంది. ఉన్న తర్వాత ఇక్కడ మనకి చూడండి సదరం సర్టిఫికేట్ రీఅసెస్మెంట్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఉంటుంది కదా, ఈ సర్టిఫికేట్ మీరు ఐడి నెంబర్ అనేది తీసుకొని వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి డైరెక్ట్గా మన యొక్క సదరం ఐడి నెంబర్ అనేది వచ్చింటాయి. సో ఈ సదరం ఐడి నెంబర్ కొత్త సదరం ఐడి నెంబర్ అనేది తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి మనకి మనం ఇక్కడ ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో అలాగే ఇప్పుడు ఏ విధంగా డౌన్లోడ్ చేయాలని చెప్పేసి మీకు చూపిస్తాను. సో ఓకేనా, ఏ విధంగా డౌన్లోడ్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మీకు ఎలా పర్సంటేజ్ వచ్చిందని చెప్పేసి కూడా మీకు చూపిస్తానండి. సో ఇక్కడ నేను మరొకసారి క్లిక్ చేస్తాను. క్లిక్ చేసి సదరం ప్రింట్ అని చెప్పేసి ఉంది కదా, ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకో సచివాలయంలో వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని మీరు వెంటనే మీ సదరం సర్టిఫికేట్ అనేది పాతది ప్లస్ కొత్తది రెండు మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో నేను డీటెయిల్స్ అనేవి ఇచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. సో మీకు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత పర్సంటేజ్ ఎట్లా అని చెప్పేసి మీకు చూపిస్తాను అనమాట. సో ఈ విధంగా మీరు సింపుల్గా సచివాలయంలో అయితే మీరు మీ యొక్క సర్టిఫికేట్ అనేది పొందొచ్చండి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీరు ఖచ్చితంగా అయితే వెళ్ళి మీ యొక్క సచివాలయంలో అయితే పొందొచ్చు. ఎవరైతే సదరం సర్టిఫికేట్ కావాలనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నానండి. సో కంటిన్యూ మీద క్లిక్ చేసి ఇక్కడ సదరం ఐడి నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మీ యొక్క సదరం ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేస్తే మీకు మీకు సంబంధించి సదరం ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. సో మీకు గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క సదరం సర్టిఫికేట్ సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మనకి సదరం సర్టిఫికేట్ నెంబర్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకి పర్సంటేజ్ అనేది ఫార్టీ వన్ అనేది రావడం జరిగింది. సో మీకు ఇక్కడ ఫార్టీ వన్ ఉంది, కానీ అక్కడ పెన్షన్ అనేది రిజెక్ట్ అవ్వడం జరిగింది, రీఅసెస్మెంట్ కొరకు రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకుని పోతే ఈ పాత సర్టిఫికేటు అలాగే కొత్త సర్టిఫికేట్ని తీసుకొని మీకు Mpdo సార్ లాగిన్లో అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు ఖచ్చితంగా తీసుకుని వెళ్ళండి. ఇప్పుడు మనము ఈ విధంగా చేసిన తర్వాత మన యొక్క Mpdo సార్కి లెటర్ ఏ విధంగా రాయాలని చెప్పేసి కూడా మీకు చూపిస్తానండి ఇప్పుడు. సో ఏ విధంగా రాయాలి అని చెప్పేసి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక్కడ మనకి Mpdo సార్కి ఏ విధంగా లెటర్ రాయాలని చెప్పేసి కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ పింఛన్ సంబంధించి కావచ్చు, వికలాంగుల పింఛన్ సంబంధించి కావచ్చు, పింఛన్ మరియు సదరం సర్టిఫికేట్ పునరుద్ధరణ కొరకు దరఖాస్తు Mpdo గారికి అర్జీ ఏ విధంగా రాయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. తేదీ, స్థలం, ఏ తేదీన మీరు రాస్తున్నారో ఆ తేదీ వేయాలి. మీ యొక్క స్థలం అనేది ఎంటర్ చేయాలి. మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారికి, అలాగే మీ మండలము, మీ జిల్లా, అలాగే విషయం అనేది వికలాంగుల పింఛన్ సంబంధించి నా యొక్క వికలాంగుల పింఛన్ సదరం సర్టిఫికేటు పునరుద్ధరించడం గురించి గౌరవనీయులైన మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారికి నమస్కరించి వ్రాయిచున్న విన్నపం ఏమనగా, అయ్యా నా పేరు అంటే ఆ వ్యక్తి యొక్క పేరు, తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ, అలాగే వయస్సు, సంవత్సరాలు, వయస్సు సంవత్సరాలు రెండు వేయాలి. నేను ఈ గ్రామానికి చెందినవాడిని, వికలాంగుని. నాకు గత సమ గత సంవత్సరంలో అంటే గత అంటే మీరు ఏ సంవత్సరం నుంచి అయితే వికలాంగుల పింఛన్ తీసుకున్నారో ఆ సంవత్సరాల నుంచి వికలాంగ సదరం సర్టిఫికేట్ మంజూరు కాబడి సంవత్సరాల నుండి పింఛన్ పొందుతున్నాను. ఇన్ని సంవత్సరాల నుంచి పింఛన్ పొందుతున్నాను. అయితే ప్రస్తుత గవర్నమెంట్ ఆదేశాల మేరకు రీఅసెస్మెంట్కు హాజరు కావడం వల్ల వాటి వల్ల హాజరు కావడం జరిగింది. ఈ రీఅసెస్మెంట్ నంబరు నా యొక్క పింఛన్ తొలగించామని నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మేము వాస్తవంగా వికలాంగుల శాతం ఇంత ఉంది, ఇన్ని సంవత్సరాలుగా పింఛన్ కలిగి ఉన్నాము. కావున మాకి మరొకసారి డాక్టర్ చేత వెరిఫికేషన్ చేయించుకోవడానికి అవకాశం కల్పించి మా యొక్క పింఛన్ సదరం సర్టిఫికెట్ పునరుద్ధరించాల్సిందిగా తమకి విజ్ఞప్తి చేస్తున్నాము, విన్నపించుకుంటున్నామని చెప్పేసి ఇట్లు పింఛన్దారు యొక్క పేరు, చిరునామాని ఎంటర్ చేసి ఇక్కడ పాత సదరం సర్టిఫికేట్ జిరాక్సు, అలాగే కొత్త సదరం సర్టిఫికేట్ జిరాక్సు, అలాగే ఆధార్ కార్డ్ జిరాక్సు, పింఛన్ కోల్పోయినటువంటి నోటీసు నోటీసు కూడా తీసుకుని వెళ్ళాలి, బియ్యం కార్డు జిరాక్సు, అలాగే రెండు ఫోటోలను తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ అర్జీలో ఇక్కడ క్లియర్గా దరఖాస్తు చేసే ఫామ్లో మనకి మెసేజ్ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా వికలాంగుల పింఛన్ సంబంధించి ఎవరైతే రీఅసెస్మెంట్కు మరీ నోటీస్ వచ్చిన తర్వాత వెరిఫికేషన్ వెళ్ళాలని చెప్పేసి Mpdo సార్ లాగిన్లో అప్పీల్ చేసుకునే విధంగా లాగిన్లో అప్పీల్ చేసుకునే విధంగా గవర్నమెంట్ మనకు అప్డేట్ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళి మీకు పర్సంటేజ్ ఉంటే గిన మీరు పర్సంటేజ్ ఎంత ఉందని చెప్పేసి సచివాలయంలో తెలుసుకొని పాత సదరం సర్టిఫికేట్, ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి సదరం సర్టిఫికేట్ రెండు తీసుకుని వెళ్ళి అప్లోడ్ చేసుకుంటే మీకు పింఛన్ వచ్చే అవకాశం అయితే ఉందండి. మీరు జెన్యున్ అయితే, లేకుంటే గిన రాదు. సో టెంపరీగా ఉన్నా కూడా రాదు మీకు. సో ఇదండి సదరం సంబంధించి Mpdo సార్ గారికి అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి ఏ విధంగా అర్జీ పెట్టుకోవాలని చెప్పేసి ఈ వీడియో అర్థమైంది అని చెప్పేసి భావిస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. Thank you so much. జై హింద్.